UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
వచ్చేస్తది.
అవునా? ఓకే. అసలు ఎంత సైలెంట్‌గా ఉన్నారేంటండి? మిమ్మల్ని అసలు చూసి మేము చాలా ఇన్‌స్పైర్ అవుతూ ఉంటాం. బేసిక్‌గా నాకు డాన్స్ రాదు. మిమ్మల్ని చూసిన మిమ్మల్ని చూసిన తర్వాత మీకు డాన్స్ రాకపోవడం ఏంటండి?
నాకు రాదండి. నాకు డాన్స్ రాదండి. ఏదో మేడం చేయమంటే చేస్తున్నా అంతే. అమ్మా అది కాదమ్మా చేసేయి అంతే.
ఓకే. హ్మ్. ఫస్ట్ ఫస్ట్ నేను మిమ్మల్ని ఇన్‌స్టా పేజ్‌లో చూసినప్పుడు సుమా గారి పేజ్ ఫాలో అవుతున్నాను అప్పటికి. కాకపోతే ఎప్పుడో ఒకసారి ఆవిడ శారీస్ కోసం, డ్రెసెస్ కోసం చూస్తూ ఉండేదాన్ని.
ఓకే.
అండ్ మోస్ట్ ఎనర్జిటిక్ పర్సన్ కాబట్టి మా అందరికీ ఆవిడ చాలా ఇన్‌స్పిరేషన్ కాబట్టి జనరల్‌గా ఆవిడ వీడియోస్ మేము చూస్తూ ఉంటాం.
అవును.
కానీ మీ విషయం అంటే మీ విషయంలోకొచ్చేసరికి నేనేంటంటే లైక్ అంటే మీ రీల్స్ మీరున్న రీల్స్ మటుకు నేను రిపీట్ చేసి, రిపీట్ చేసి చూస్తూ ఉంటాను.
Thanks అండి. నాకు అంటే మీలాంటోళ్ళు చూడబట్టి నాకు తెలుస్తుంది, మీరు చెప్పబట్టి.
యాహ్!
నాకు తెలవదు కదా!
హ్మ్.
ఇంకోటి ఆ కామెంట్స్ కూడా చదవడం నాకు రాదు.
అవునా? ఏ కామెంట్స్
నేను ఓన్లీ తెలుగుంటే తెలుగు చూస్తా అంతే.
తెలుగు.
ఆ!
హ్మ్.
Specs uncle, specs uncle super, super అట్లా ఓహో! అట్లా.
<laughs> అంతా బానే ఉంది కానీ మీరెందుకు ఇన్‌స్టా పేజ్ మెయింటైన్ చేయట్లేదు?
దాని గురించి తెలియక.
ఇన్‌స్టా ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలీకా?
హ్మ్.
ఓకే.
అంటే ఇప్పుడు అడిగితే "ఏం మేమున్నాం కదా! చేస్తాం కదా!" అంటే సరే చేపిద్దాంలే కొంచెం ఇలాగ ప్రస్తుతానికి పని చేసుకుంటూ వెళ్ళిపోదాం మనం.
హ్మ్. హ్మ్. <laughs> బేసిక్‌గా ఏంటంటే మీరు డాన్స్ చేయడం ఒక హైలైట్ అయితే, మిమ్మల్ని చూసి సుమా గారు గూడా ఏంటంటే ఆవిడ ఎక్స్‌ప్రెషన్స్ అండ్ వెనకాల మీ స్టాఫ్ అంటే మీరందరూ ఉంటారు కదా!
హ్మ్.
మీ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళ హ్మ్.
మేకప్ మ్యాను, హెయిరు, అదే పర్సనల్ అసిస్టెంటు, ఇంకా నేను కాస్ట్యూమర్.
హ్మ్. హ్మ్. సో, మీరందరూ ఉంటారు.
హ్మ్.
మిమ్మల్ని చూసి మేము మళ్ళీ ఇన్‌స్పైర్ అవ్వడం అండ్ కింద కామెంట్స్ నేనే ఎన్ని కామెంట్స్ పెట్టానో ఒక టైమ్‌లో.
అబ్బా!
లైక్ అంటే మాక్సిమం ప్రతి దానికి కామెంట్ పెడతా. రీసెంట్ వన్ నేను చూసిందేంటంటే దివాళీ బాంబు ఆవిడ తీసుకొస్తారు.
దివాళీ చూసారా? ఆ! అది చాలా భయమండి.
అది క్యాండిల్ లాగా యాక్చువల్‌గా.
అది నాకు తెలీదు. నేను మేడం రెడీ అయిపోయాక సరే ఇంకెళ్ళిపోతున్నాం.
హ్మ్.
ఉండుండు రమేష్ గారు మీ చేత అమ్మో! నాకు బాంబు చాలా భయం. అమ్మ ప్లీజ్ అమ్మ నాకు భయం. నేనున్నాను కదా! నేనున్నా రమేష్ గారు మీరు చేయండి, మీరు చేయండి. వణుకుతా ఉంటది ఇంకా. చెయ్యి ఇంకా షేకింగ్ అయిపోయింది. అది లొకేషన్‌కెళ్ళినంత వరకు ఆ షేకింగ్ ఆగలేను.
ఆ!
అంత భయం బాంబు.
ఆ రోజు నేను చూసానండి. ఒక చిన్న బాంబు వెలిగించడానికి అగరబత్తితో ఇలా అంటారు, ఇలా అంటారు, ఇలా అంటారు, ఇలా అంటారు.
హ్మ్. అహా! అది మరి అది అసలే అది గ్రీన్ కలర్ బాంబండి.
ఎలా అలా? <laughs>
అది సౌండ్ మామూలుగా కాదది.
హ్మ్.
మొత్తం పగిలిపోతాయి. అంతా.
మేమైతే అక్కడ క్యాండిల్ ఉందంటే దాన్ని ఇలా వెలిగించి ఇలా విసిరేస్తాము.
అది మీ అంటే ఫస్ట్ నుంచి అలవాటు నాకది అసల.
హ్మ్.
చెప్తాను కదా! నాకు పండగల్లో నచ్చని పండుగ ఒకటుందంటే ఒక దీపావళి.
<smacks lips> అయ్యో!
మంచి పండగే.
హ్మ్.
ఆ సౌండ్‌కి.
కానీ మిమ్మల్నేనండి చూస్తున్నాను. క్రాకర్స్ కాల్చాలి అంటే ఇంత భయపడేట పర్సన్‌ని. ఎలా మరి చిన్నప్పటి నుంచి క్రాకర్స్ ఎక్కువ అసలేం టచ్ లేదా మీకు?
ఆ! అది ఆ! లేదు. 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 చిన్నప్పటి నుంచి అంటే బేసికల్‌గా ఊరు.
హ్మ్.
ఊర్లో.
ఓకే.
ఏదో తెచ్చుకున్నవి అంటించుకో కాకర పువ్వొత్తులు, ఈ మతా అగ్గిపెట్టెలుండేటివి.
హ్మ్.
అవి ఈ పాము బిళ్ళలు అంటిస్తే ఇలా లెగిసేటివి.
హ్మ్.
ఆటిల వరకే. ఈ బాంబులు అప్పుడు తాటాకులు బాంబులుండే. అవి మళ్ళీ చివరుండి ఇలా విసిరేసేవాళ్ళు.
హ్మ్.
ఇవి మరీ డేంజర్ అండి బాబు. ఆ సౌండ్‌కి ఇంగ నాకు మేడం నేనున్నా, నేనున్నా అనేసరికి ఇంక డేర్ చేసా సర్లేమ్మా మేడం.
<laughs> మాకు బేసిక్‌గా మాకు సౌండ్ పొల్యూషన్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మా వాయిస్‌లు అలాగే ఉంటాయి కాబట్టి మాకలా అలవాటయిపోయింది.
<laughs>
మేము అలా అలవాటు చేసుకున్నాం సౌండ్ పొల్యూషన్‌ని.
అదే వాళ్ళకి గూడా మరి పండగంటే అందరికీ ఇష్టమే. అంటే ఈ సౌండ్ వల్ల నాకిష్టం లేదంతే.
ఓకే.
ప్రతి పండగ నాకిష్టమే.
హ్మ్.
అవును.
మొత్తానికి మీలో ఉన్న అంటే మీరు మొత్తానికి మల్టీ టాలెంట్ అండి. లైక్ ఒక పక్కన కాస్ట్యూమ్ డిజైన్స్ చేస్తూ, ఒక పక్కన డాన్స్ చేస్తూ.
ఏదో అంతా మేడం దయ.
<laughs> బట్ ఈ విషయంలో సుమా గారిని కూడా చాలా అప్రిషియేట్ చేయాలి.
మేడం దయ.
అంటే జనరల్‌గా
నిజంగా లేకపోతే నేనిక్కడికొచ్చి రావడం ఏంటండి?
ఫ్యామిలీ మెంబర్స్‌ని వైరల్ చేయడం వేరు. ఆవిడేంటంటే స్పెషల్‌గా ఆవిడ స్టాఫ్‌ని కూడా వైరల్ చేస్తున్నారు చూసారా?
హ్మ్. అదే గొప్పతనం.
అది మాత్రం Super highlight.
ఇంతవరకు నేను వచ్చానంటే అదంతా మేడం.
<chuckles> హ్మ్.
అంతే కదండీ. నేనెవరిని అసలు కాస్ట్యూమర్‌ని, ఒక కాస్ట్యూమర్ కామన్ మ్యాన్‌ని.
సో, అసలు ఒక కాస్ట్యూమర్ ఇప్పుడు ఇంత ఫేమస్, ఇంత వైరల్ అవ్వడానికి డెఫినిట్‌గా సుమా గారు వన్ ఆఫ్ the రీజన్.
హ్మ్. ఆవిడే.
కానీ అసలు ఎక్కడి నుంచి మీ కెరియర్ స్టార్ట్ అయింది? అసలు రమేష్ గారు ఎక్కడ స్టార్ట్ అయ్యారు?
నేనండి ఇంకా మాది విజయనగరం డిస్ట్రిక్ట్ బొబ్బిలి మాది.
బొబ్బిలి.
బొబ్బిలి.
హ్మ్.
ఇంకా నేను టైలరింగ్ అప్పట్లో టైలరింగ్ నేర్చుకునేవాడిని.
ఓకే.
ఇక నాకు కొంచెం మ్యూజిక్ పిచ్చి మీద ఇంకా టైలరింగ్ మీద కూడా రెక్క పుట్టింది.
టైలరింగ్ చేసేటప్పుడు కూడా ఇలా, ఇలా, ఇలా అనుకుంటూ టైలరింగ్ చేసేవాళ్ళా?
అహా! అదే అంటే మనకి ఇది తబలా, ఈ డోలక్ ఇట్లాంటివి ఇంట్రెస్ట్ ఎక్కువుండేది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా ఇక్కడ ఫ్రెండ్స్ నేను వాయించుతుంటే నువ్వు ఇక్కడ ఉండకూడదురా, నువ్వు హైదరాబాద్ వెళ్ళిపో ఏదోలాగా చేసుకో. ఇంక దాని గురించి నేనింకా ట్రావెల్ ఇంకా హైదరాబాద్ రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వచ్చాక ఇక్కడ పని ఏమీ లేదసల. అయితే తిండికి గూడా అసల చాలా కష్టం అయిపోయేది.
ఓకే.
ఆ!
రావడం, రావడం ఎక్కడికొచ్చారు? కృష్ణానగరా?
అహా! రావటం రావడం బేగంపేట.
బేగంపేట్. హ్మ్.
బేగంపేట వెళ్ళిపోయాను. అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ గూడా ఉన్నారు గానీ వాళ్ళు గూడా బేవర్సే.
హ్మ్.
నేను వాళ్ళేదో సెటిల్ అయిపోయారనుకున్నా. వాళ్ళు బేవర్స్.
ఓకే.
ఇంక వాళ్ళ దగ్గరికెళ్ళి నేను బేవర్స్‌లాగా చూసా. అబ్బా! ఇంట్లో ఆల్రెడీ ఇబ్బంది పడి, ఇక్కడ ఇబ్బంది పడి ఏంటి నరకం అనేసి ఇంకా బేగంపేట దగ్గర బస్ స్టాండు శ్యామ్లాల్ ఐడియా ఉందా మీకు?
ఆ!
బేగంపేట.
శ్యామలాల్ తెలుసు.
ఆ బస్ స్టాండ్‌లో కూడా పడుకున్న రోజులున్నాయండి.
అయ్యో!
హ్మ్.
ఓకే.
అలాగా ఒక నెల ఎన్ని నెల రోజులు దగ్గర.
హ్మ్.
అలా చేసుకుంటూ ఆ టైలరింగ్ జాకెట్లు నాకు అప్పట్లో వచ్చింది కాబట్టి కుట్టడం.
హ్మ్.
ఊర్లో ఫినిషింగ్ ఇక్కడ తీసుకోలే. ఏదో చేతి కుట్లు చేసుకుంటూ వెళ్ళేవాడిని.
హ్మ్. హ్మ్.
తర్వాత ఉషా కిరణ్ దాని ఆపోజిటే మయూరి, మయూరి.
అవును. మయూరి.
అది చూస్తే వేరే ఇలాగ అడిగా ఇట్లా వర్కులు ఉంటాయండి అన్నారు. మామూలుగా లోపలికి రమ్మంటే వెళ్ళాను. కోటేశ్వర్ ఆయనది కూడా విజయనగరం డిస్ట్రిక్టే.
హ్మ్. హ్మ్.
నీకేమేమి వచ్చంటే ఇలా బ్లౌజులు కుడతా, షర్ట్స్ కుడతా.
ఇంకంతే. అలా.
ఊళ్ళో మీరు నేర్చుకున్న విద్య మీకిక్కడ ఉపయోగపడింది.
హ్మ్. దాన్ని అసహించుకొనొచ్చాను. అదే నాకిక్కడ ఫుడ్ పెట్టింది. టైలరింగ్.
అసలదొద్దు అనుకోని మీరు హైదరాబాదొచ్చారు.
ఆ! వద్దనుకోని నేను వేరే స్టెప్ వేసుకుందాం అనేసి ఇటొచ్చా. అసలు దాని దాని జోలే వద్దసలు.
హ్మ్.
అంత టార్చర్ ఉంటుంది. ఆ మైండ్ అంతా దాని మీద ఎళ్ళిపోయి, అబ్బా!
హ్మ్.
తలనొప్పొచ్చేయటం అన్నీ ఎందుకే అవసరమా ఇదంతా అనేసి ఇటొస్తే నాకు ఫుడ్ పెట్టింది. మళ్ళీ నా మిషనే నాకే ఫుడ్ పెట్టింది.
ఎలాగా అంటే లైక్ ఇప్పుడు ఆ కోటేష్ గారిని కలిసారు మీరు.
ఆ! కలిసినాక ఒక జాకెట్ ఇచ్చాడు. అది ఇవ్వక ఇవ్వక ఎవరి జాకెట్ యమునా గారి జాకెట్ ఇచ్చాడాయన. హీరోయిన్ హీరోయిన్ యమున.
హీరోయిన్ యమున గారు. హ్మ్.
ఊర్లోది మీకు తెలుసు కదా! ఎట్లా ఉంటాయి నార్మల్‌గా. నాకొచ్చినట్లు చేస్తే ఆయనకి నచ్చలే. నీకు ఐరన్ బాగా చేయడం వచ్చా? ఐరన్ వచ్చా. ఇంక షర్ట్ అవి ఇచ్చాడు. ప్రస్తుతానికి ఒక నెల రోజులు ఐరన్ వరకు నన్ను వాడుకున్నారు.
హ్మ్.
ఇంకా నువ్వు పని ఇది కాదు ఇంకా బాగా నేర్చుకోవాలనేసి చిన్న చిన్న ఇంక ఈయన నాకు పని నేర్పినట్లే.
హ్మ్.
ఇంకొక రోజు చూపించాడు. ఈ స్టైల్ ఇట్లా, ఇక్కడ స్టైల్ వేరనేసి నేనే మార్చుకున్నాను. ఇది మైండ్‌లో పెట్టుకొని ఇది ఇలా కాదు. మొత్తం చేంజ్ చేసేద్దామని. ఇక నేనే పర్సనల్‌గా పేపర్ తీసుకొని కట్ చేసుకొని ఆవిడ బాగోలేని <coughs> బాగోలేదు అనే ఆవిడ నాకిది నచ్చింది అనే టైప్‌లో నేను చేయాలనేసి అలాగే ఇచ్చేసా.
వావ్!
'అగ్నిగుండం' సీరియల్‌కి నేనే కుట్టా.
హ్మ్.
'పంజరం', 'ఎండమావులు' ఇంకా ఈ ఈ ఆర్టిస్ట్‌లకి నేనే బ్లౌజులు రెడీ చేసేవాడిని.
హ్మ్. అన్ని హిట్ సీరియల్సే.
హ్మ్.
హ్మ్.
ఎండమావులు. నా కంటిన్యూటీ సీరియలు 'ప్రియాంక'.
వావ్!
'ప్రియాంక' అది 5 సంవత్సరాలు చేశా.
ప్రియాంక. హ్మ్. సూపర్ హిట్ సీరియల్ కదా!
5 ఇయర్స్.
కృష్ణ కౌశిక్ గారు.
ఆ! సూపర్. కృష్ణ కౌశిక్ గారు, చక్రవర్తి, శ్రీరాజు, శ్రావణి, సౌమ్యరాయ్ చాలామంది ఆర్టిస్టులు.
హ్మ్.
దాంట్లో మెయిన్ విలన్ పాత్ర హరిత గారు.
హ్మ్. తర్వాత హరిత గారొచ్చారు. హ్మ్. మెయిన్ విలన్ ఆవిడ కదా!
పా ఫాతిమా బాబు.
బాంబే మేడం. ఫాతిమా. యాహ్! ఫాతిమా గారు.
ఫాతిమా బాబు. ఆళ్ళని మర్చిపోయాను.
ఫాతిమా.
ఎందుకంటే ఆ టార్చర్ అలాగుండేది నాకు.
ఫాతిమా బాబు గారా?
ఆవిడ అమ్మో! ఆవిడ
<chuckles>
తలుచుకుంటే ఏదోలాగా ఉంటది.
ఓకే.
అంత టార్చర్ అండి. ఆవిడకి జాకెట్ కుట్టాలంటే ఇప్పుడు బాంబు పెట్టి నేను ఎలాగ ఎలిగిస్తానో అంత షివరింగ్ అయ్యేది.
ఓకే.
హ్మ్.
హ్మ్. సో, ఏది అంత ఈజీగా జరగలేదు మీకు ఇండస్ట్రీకొచ్చాక.
నాకు అయితే మొత్తం అన్ని టెన్షన్సే.
హ్మ్.
పుట్టుకతోటి టెన్షనే, ఇంట్లో టెన్షనే, ఇక్కడ కూడా అలాగే టెన్షన్.
ఆ టెన్షన్ అప్పటి నుంచి ఇప్పటికి అలాగే మెయింటైన్ చేస్తున్నట్టున్నారు.
అలా ఉంది.
వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా. ఫ్రీగా మాత్రం లేరు మీరు.
ఇప్పటికైతే మేడం దగ్గరికెళ్ళాను కదా! కొంచెం ప్రశాంతంగా ఉన్నాను అంతే.
<chuckles> ఓకే. సో, పర్ఫెక్ట్‌గా బ్లౌజెస్ కుట్టారు. అంతా బావుంది. చాలా సీరియల్స్‌కి వర్క్ చేశారు.
ఆ!
తర్వాత యాస్ ఎ కాస్ట్యూమర్‌గా ఇంక అట్లనే ఉండిపోయారు.
సరే. ఇంక కాస్ట్యూమర్‌గా ఇంక అక్కడే ఉండిపోయా. అక్కడ ఉండిపోయేసరికి ఇంకా కొన్ని డబ్బులు ఇట్లా చేస్తన్నారు.
హ్మ్.
టైంకి రావు, అవసరం ఇదనేసి ఒకసారి ఉషా కిరణ్‌లో చిన్న ఏదో సిట్యుయేషన్ వచ్చి సీరియల్స్ అన్నీ ఆఫ్ చేసేసారు కదా! అప్పట్లో.
హ్మ్.
ఆ టైంలో మేము బయటకొచ్చేసాం.
ఓహ్! ఆ ఇంపాక్ట్ మీ మీద కూడా పడిందా?
బయటకు మా మీద కాదు.
ఆ ఎఫెక్ట్?
ఇంక మేము వచ్చేసాం వద్దురా నాయనా అనేసి. మా మీద ఏం పడలేదు.
ఓకే. హ్మ్.
ఇంకా ఆయన దగ్గర వద్దు మనకి అనుకోని నేను బయటకొచ్చేసాను.
హుహు. ఓకే.
తర్వాత ఇంక బయటకొచ్చాక ఎవరు మన ఇది ఈ జీ తెలుగు నుంచి వేరే ఫ్రెండ్ శ్రీనివాస్ అని నర్సీపట్నం.
హ్మ్.
ఆయనకి సీరియల్ వచ్చింది. ఏది 'శ్రీరామ్ వెడ్స్ జానకి రఘురామ్' సీరియల్ పేరు.
హ్మ్. హుహు.
దాన్ని ఆయన నేను మెయింటెనెన్స్ చేస్తాను నువ్వు చూసుకో అనేస్తే నాకు అప్పజెప్పేసాడు. అదొక 2 ఇయర్స్ చేశాను.
హ్మ్.
తర్వాత అది వదిలేసి ఇంకా చింతలెళ్ళిపోయాను. చింతలెళ్ళిపోయి షాప్ పెట్టుకున్నా. Tailoring shop.
Okay.
మన పనొచ్చి ఈళ్ళ దగ్గర, ఆళ్ళ దగ్గర చేయటం ఎందుకు మనమే ఒక నలుగురు పని పెడదాం అనేసి పెట్టుకున్నా.
హ్మ్.
అలాగ ఇలా చేసి ఆ షాప్ పెట్టి ఒక 1 ఇయర్ నడిచింది. అది లాస్ అయిపోయింది నాకు.
టైలర్ షాప్‌లో కూడా లాస్ ఉంటుందా సార్?
లాస్ అయిపోయింది. అంటే నేను వర్కర్స్ మెయిన్ నాకు యూజ్ యంత్రం అయిపోయి చేస్తారు మొత్తం.
హుహు.
ఎన్నో 10 మిషన్‌లు, 10 మిషన్‌లు, 10 మంది లేడీస్.
హ్మ్.
చాలా గ్రాండ్‌గా చేశాను.
హ్మ్.
వర్కౌట్ అవ్వలే. దాని మీద కూడా లాస్ అయిపోయాను.
ఓకే.
మళ్ళీ అదే స్థితికి మళ్ళీ కృష్ణానగర్ వచ్చా అక్కడ వదిలేసి. కృష్ణానగర్ వచ్చి మూవీ కార్డ్ తీసుకొని ఇంకా సినిమాలోకెళ్ళా.
హ్మ్.
ఇంక అలా నడుస్తూ, నడుస్తూ రీసెంట్‌గా నాకు అంటే 15 సంవత్సరాల కిందటే నాకు మేకప్ మధు గారని నా బెస్ట్ ఫ్రెండ్ ఆయన.
హ్మ్. ఓకే.
ఆయన నాకు ఫోను చేసి ఇట్లా మేడంకి వస్తా ఉంటే ఆయన ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఆయనది కూడా నాకు ఆయన నాకు భిక్ష పెట్టినట్లే. ఎవరు మధు గారు.
మధు గారు. హ్మ్.
అంటే మేడంకి ఇప్పుడు ఆయనకి ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్ కస్టమర్. ప్రత్యేకించి నాకే ఫోను చేశాడంటే అది అదృష్టమే కదా!
హ్మ్.
ఆయనకి కూడా నేను రుణపడి ఉండాలి.
ఎక్కడ బొబ్బిలి, ఎక్కడ హైదరాబాదు.
ఎక్కడిది ఒకటండి ఒకటి మొత్తం కష్టాలే అనుభవించాం.
<chuckles> హైదరాబాద్‌లో గూడా మొత్తానికైతే మీరు బస్ స్టాప్‌లో పడుకునే మీరు ఎదురుగా మయూరి కనిపించేసరికి అక్కడికి మీ అంతట మీరే అప్రోచ్ అయ్యి ఆఫ్‌కోర్స్ మీ విజయానికైతే మీరే కారణం డెఫినిట్‌గా.
హ్మ్. నేనే ఎళ్ళా. అంతేనండి.
సో, ఫైనల్‌గా బావుంది సార్. కానీ విజయనగరం నుంచి వచ్చిన తర్వాత అలా బస్ స్టాపుల్లో పడుకున్న రోజుల్లో ఫుడ్ ఎలా మరి?
ఇంకెలాగంటే ఒక్కొక్కసారి ఇంకా 2 డేస్ అయిందండి తిండి కూడా లేదు.
అమ్మో!
2 డేస్ మంచినీళ్ళు తాగడం అంతే.
హ్మ్.
మనకేంటంటే ఇంకో నెక్స్ట్ ఏంటే ఎక్కువ అక్కడ హిందీ వాళ్ళే ఉండేవారు. నాకు హిందీ కూడా వచ్చేది కాదు.
హ్మ్. ఎన్ని ఇయర్స్ బ్యాక్ సార్ ఇది అప్రాక్సిమేట్‌గా?
ఇంకా నాకాడ ఇది 20 ఇయర్స్ కిందటిదండి ఇది.
హ్మ్. ఓకే.
20 ఇయర్స్ కిందటది. అప్పుడు ఈ మెట్రోలు, ఈ రోడ్లు అవి ఫ్లైఓవర్స్ ఏం లేవు.
ఆ!
ఇలా ఇది ఆ లైఫ్ స్టైల్ దగ్గర ఆ ఫ్లైఓవర్ ఒకటి ఉండేది అంతే.
అవును. Life style flyover.
హ్మ్.
ఇప్పుడంతా ఆ ఏరియా అంతా ఇప్పుడు కంప్లీట్‌గా మారిపోయింది.
అబ్బో! అసల నేనేనా ఇక్కడ బస్ స్టాప్ ఉండేది అది చూసుకుంటాను నేను. పెట్రోల్ బంక్ ఉండేది. ఆ పెట్రోల్ బంక్ కూడా లేదు ఇప్పుడు కొత్తగా పెట్టారు.
అవునా? ఓకే.
హ్మ్.
హ్మ్. ఎప్పుడైనా అటువైపు వెళ్ళినప్పుడు లైఫ్‌ని ఒకసారి రిమైండ్ చేసుకుంటారా సార్?
ఆ! ఫీలింగు ఆ! నేను కంపల్సరీగా ఎందుకంటే ఇక్కడికి ఎందుకంటే గతం ఎప్పుడు మర్చిపోకూడదండి.
అప్పుడు నా లైఫ్ ఇలా ఉండేది. హ్మ్.
గతం ఎప్పుడు మర్చిపోకూడదు. అది గుర్తు తెచ్చుకుంటూ మనం ఎదుటోళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకుంటే అది మనకి చాలా వేరుగా ఉంటది.
ఇప్పుడు ప్రత్యక్షంగాను, పరోక్షంగాను కాస్ట్‌లీ కార్‌లలో తిరుగుతున్నారు.
హ్మ్.
లైక్ అంటే అవి కంపెనీవి అవ్వనివ్వండి, ఇంకోటి ఇంకోటి అవ్వనివ్వండి.
ఏదేమైనా అవని నిజంగా.
కాస్ట్‌లీ వాళ్ళలోనే తిరుగుతున్నారు కదా!
ఈ షూటింగ్ సీరియల్ చేస్తే ప్రొడక్షన్ వ్యాన్‌లెక్కి ఆ సౌండ్‌కి అమ్మో!
హ్మ్.
చాలా మీకు తెలుసు కదా!
యాహ్!
సీరియల్ బళ్ళు ఎలా ఉంటాయో.
హ్మ్. నాకు తెలుసు.
హ్మ్.
ప్రొడక్షన్ వెహికల్స్ ఎప్పుడైనా కానీ డిఫరెంట్‌గానే ఉంటాయి కదా!
దాంట్లో సెట్టు, మేకప్పు, ప్రొడక్షను, కాస్ట్యూము, ఎడిటర్స్ మొత్తం దీంట్లో తోసేవారు.
హ్మ్.
పందులు తోసినట్లు తోసేయటం ఇంకా.
హ్మ్.
హ్మ్. నిల్చోవడం లేకపోతే ఎక్కడ దొరికితే అక్కడ కూర్చోవడం అంతే.
యెస్. అలాంటి మీరు ఇప్పుడు ఏసీ కార్‌లలో అది కూడా కాస్ట్‌లీ కార్‌లలో తిరుగుతున్నారు.
హ్మ్.
కాలం చూసారా ఎంత బలమైందో? అప్పుడు అలా ఉన్న మిమ్మల్ని ఇప్పుడు ఇలా మార్చేసింది.
అంతే.
మొత్తానికి ఒక రకంగా చెప్పాలి అంటే ఇప్పుడు ప్రెజెంట్ మీరు లైఫ్ ఏదైతే జీవిస్తున్నారో అది ఎక్స్‌పెన్సివ్ లైఫే అనుకోవచ్చు కదా! కావాల్సిన ఫుడ్.
నిజంగా. నిజంగా నేను హార్ట్‌ఫుల్‌గా అంటే మేడం గారి దగ్గరికి వెళ్ళాకే నాకు ఇది చె అంతే.
ఈ రెస్పెక్ట్ అంతా దొరికిందనుకోవచ్చా? ఎలా అసలు సుమా గారితో అసలు ఎలా ఈ అనుబంధం ఎలా స్టార్ట్ అయింది?
అదేమండి సడెన్‌గా ఫోనొచ్చింది వెళ్ళిపోయాను.
హ్మ్.
ఫస్ట్‌లో మేడంకి నా పని నచ్చేది కాదు.
ఎవరు కాల్ చేసారు ఫస్ట్ మీకు? అంటే మీరు ఏం చేస్తుండేవారు మేడం దగ్గరికి వెళ్ళే ముందు?
నేను అప్పటికి స్టిచ్చింగే చేసుకుంటున్నా.
ఇంకా సీరియల్స్‌తో వీటితో సంబంధం లేకుండా.
అప్పట్లో అహా! ఇంకా సీరియల్స్ మొత్తం వదిలేసాను ఇంకా.
హ్మ్.
నా సీరియల్ లాస్ట్ సీరియలు 'హిట్లర్ గారి పెళ్ళాం' అండి. హ్మ్.
'హిట్లర్ గారి పెళ్ళాం.'
హ్మ్.
ఓకే. హ్మ్.
నిరుపమ్ గారు దానికి ప్రొడ్యూసరు.
యెస్. యెస్. తెలుసు. హ్మ్.
అదే నా లాస్ట్ సీరియలు.
హ్మ్.
మానేశాను. ఇంకా సీరియల్స్ జోలికి పోలేదు. ఇంక లేదు.
హ్మ్.
ఇద్దరమ్మాయిలు, నా కోళ్ళ బంగారం, ప్రేమ, హిట్లర్ మొత్తం 4 సీరియల్ నేను ఓన్‌గా చేశాను.
ఓకే.
హ్మ్. అది ఇద్దరమ్మాయిలేమో సుహాసిని గారు ప్రొడ్యూసర్. అదే శ్రీనివాస్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే చంటిగాడు మూవీలో హీరోయిన్ ఉంది కదా!
యెస్. యెస్. సుహాసిని గారు.
ఆవిడ. వాళ్ళు 3 సీరియల్లు ఇంకా ఆవిడకి ఒక 8 సంవత్సరాలు చేశా. 7 సంవత్సరాలు చేశా.
హ్మ్.
పర్సనల్‌గా. ఎవరికి? సుహాసిని గారికి.
ఓకే.
హ్మ్.
హ్మ్.
ఇంక అక్కడి నుంచి కూడా బయటకొచ్చి మళ్ళీ స్టిచ్ ఆ!
ఆవిడ కూడా చాలా మంచి పర్సన్. చాలా సాఫ్ట్ క్యాండిడేట్ అసలు.
మంచి ఆవిడ. ఆ ఫ్యామిలీ కూడా మంచిదే.
హ్మ్.
చాలా మంచిది.
హ్మ్. నెల్లూరు వాళ్ళు.
హ్మ్.
హ్మ్.
రెడ్డీస్.
యాహ్! <chuckles> ఓకే. హ్మ్. సో, మీరు నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు మేడం దగ్గరికి మీకు సుమా గారి దగ్గరికి మిమ్మల్ని పిలిచినప్పుడు ఫస్ట్ ఏమని అంటే కాస్ట్యూమర్‌గానే పిలిసారా మిమ్మల్ని?
హ్మ్. ఆ! కాస్ట్యూమర్‌గానే.
ఓకే.
Personal costumer. First వాళ్ళకి చేసేవాళ్ళు ఎవరో నేను దీన్ని అడగలేదు.
హ్మ్.
సర్లే వచ్చిన అవకాశం ఎందుకు వినియోగించుకుందాం అనేసి ఓ 3, 4 డేస్ నచ్చలే నా పని మేడంకి. ఎందుకంటే తను అప్పట్లా కాదు కదా!
హ్మ్.
తనకి ఏం కావాలో టైంకి ఏం పెట్టాలి. ఇప్పుడు డ్రెస్ పెట్టేటప్పుడు చెప్పులు ఉండాలి, జ్యువెలరీ ఉండాలి, అన్నీ ఉండాలి. అవి నేను పెట్టేవాడిని కాదు. ఓన్లీ రెడీ చేసి <clears throat> హ్యాంగర్‌కేసి పెట్టేసేవాడిని.
హ్మ్.
పిన్స్ కూడా ఉండాలి. పిన్స్ అటువంటివి.
ఓకే.
ఇట్లాంటివి అది తనకి తర్వాత అడిగా. ఏంటంటే ఇది ఇక్కడ ఉండాలి. ఏది చేస్తే దాన్ని తగిన సంబంధం అక్కడ ఉండాలి అని చెప్పేస్తే ఇంకా అక్కడి నుంచి నాలుగో రోజు నుంచి ఫాలోఅప్ చేసి ఇంకా అక్కడి నుంచి <clears throat> first relay ఏంటంటే అది.
హ్మ్.
ఇదే నిద్రపోయే రీలే.
ఓకే. ఏది మీరు పడుకుంటే హ్యాపీ బర్త్‌డే టు you అది మీరు జాయిన్ అయిన తర్వాత ఎన్ని రోజులకి?
అది అది నిద్రపోయి అది 20 డేస్‌కి.
20 డేస్‌కి. ఓకే.
ఆ! అది ఏంటంటే ఆ రోజు 4 అయింది మేము ఫుడ్ తినేసరికి.
ఫస్ట్ మీరు హ్మ్.
ఇంకా బాగా కోమా అయిపోయాం.
అవునా?
ఫుల్ అసలు. అంటే నా మేడం తినేదే 3:00 తిన్నారు.
హ్మ్.
మేము మేడం రెడీ చేసుకున్నాక ఎంత 4 గంటలు తిన్నాం.
హ్మ్.
ఇంక తినేసి కొంచెం రిలాక్స్ అవుదాం ఇలా పడుకున్నా అంతే. ఇంక కోమా ఆవిడొచ్చి ఇంకా ఏమైపోయింది నాకే.
<chuckles> మీ ఫస్ట్ రీలే హ్యాపీ బర్త్‌డే రీల్ చేశారు. ఆ రీల్‌తో మీ బర్త్‌డే నిజంగానే ఫేమస్ అయింది.
నిజంగా.
<chuckles> బర్త్ అనేది మేబీ అలా స్టార్ట్ అయిందేమోనండి.
నిజంగా అది.
లైఫ్‌లో ఒక మలుపనేది సుమా గారు అలా చేసినట్టున్నారు మేబీ.
అలాగా నాకు అనిపించింది. అబ్బా!
<chuckles>
మేడమే చెప్తుంటారు. మా రమేష్ గారికి అబ్బో! 49 మిలియన్స్‌కెళ్ళిపోయారు మా రమేష్ గారు.
హ్మ్.
49 మిలియన్స్‌కెళ్ళిందంట ఓన్లీ హ్యాపీ బర్త్‌డే.
అవునా?